Hello guys, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి చామంతి మొక్కలు ఎలా రీపోర్ట్ చేయాలని చెప్పి వీడియో చేశానండి. ఇది వచ్చేసి నేను ఎందుకు చేశానంటే, నేను ఆల్రెడీ ఇంతకుముందు రీపోర్ట్ చేశాను. కాకపోతే మిడిల్లో పెట్టేసుకోవడం వల్ల గ్యాప్ అనేది చామంతి మొక్కకి ఇలా గ్యాప్ అనేది ఉండాలండి. మిడిల్లో పెట్టడం వల్ల నాకు ఫ్లవర్స్ అనేది రాలేదు. వైట్ ప్లాంట్ అలానే ఉంది, వైట్ ఫ్లవర్స్ ప్లాంట్ అలానే ఉంది, రెడ్ కలర్ ప్లాంట్ కూడా అలా ఉంది. కాకపోతే రెడ్ ప్లాంట్ రెడ్ ఫ్లవర్స్ వస్తున్నాయి కానీ పెద్దవి రావట్లేదు, చిన్న చిన్నగానే వస్తున్నాయి. సో ఎల్లో ఫ్లవర్స్లో రావాలి కదా అని చెప్పేసి నేను మళ్ళీ రీపోర్ట్ చేద్దామని చెప్పేసి వీడియో అయితే షూట్ చేశానండి. ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఇది మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది మీకు ఏమన్నా చామంతి పూలు తెచ్చుకుంటే. సో నేనైతే కింద మళ్ళీ డస్ట్ అది అవ్వకూడదని చెప్పేసి డస్ట్బిన్ కవరే ఇలా నేను సెపరేట్ చేసుకుని పెట్టుకున్నాను. యూస్ చేసింది కాదండి, కొత్తదే. చేసి ప్లాంట్ అయితే ఇలా తీసుకున్నాను నేను. మీరు మొన్న డౌట్ రావచ్చు, చామంతి మొక్కలు తిరిగి ఇవ్వడం ఏంటని చెప్పేసి. వాళ్ళు ఇలా కలిపేసి ఒక మనకి బయట సేల్ చేస్తారు, మనం అలా సెపరేషన్ చేసుకోవాలండి. రోజ్ ప్లాంట్ అయితే అయితే తెచ్చి తెచ్చినట్టే పాతేయచ్చు. చామంతి మొక్క అనేది అలా పాతితే నాకైతే రాలేదు, అందుకే నేను ఇలా మళ్ళీ సెపరేషన్ చేసుకుంటున్నా. ఎందుకంటే ఎల్లో ఫ్లవర్స్ ఎల్లో ప్లాంట్ అనేది అలానే నేను సెపరేట్ చేసుకున్నా. సో మట్టి అనేది అయితే నేను ఇలా ఆరబెట్టుకున్నానండి టెన్ మినిట్స్, కొంచెం తడిగా ఉందని చెప్పేసి. ఆ బ్యాగ్లో ఉన్న మట్టి అయితే కంపోస్ట్ అది కలిపిస్తాడండి అతను, ఆ నర్సరీ వాళ్ళే ఇస్తారు. వాళ్ళ దగ్గర twenty five K Gs bag one fifty rupees చెప్పాడు. మేమైతే ట్వెల్వ్ కేజీస్ తెచ్చుకున్నాము సెవెంటీ రూపీస్కి. సో అది కొంచెం మిక్స్ చేశాను, ఇది తడిగా ఉందని చెప్పేసి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో రోజ్ మిక్స్ సాయిల్ అని చెప్పేసి మీకు నర్సరీలో ఇస్తాడండి, వైట్గా ఉంటుంది. అది చెట్టు మొదట్లో వెయ్యాలి, కానీ నేను అలా వేస్తుంటే అబ్జర్వ్ చేసుకోవట్లేదని చెప్పేసి నేను ఇందులోనే మిక్స్ చేసేసుకుంటున్నాను. మిక్స్ చేసేసుకొని అలానే వేసుకుంటున్నాను రిపోర్ట్ చేసినప్పుడు. సో బాగా మిక్స్ చేసి అప్పుడు మీరు రిపోర్ట్ చేసుకోవాలి. రిపోర్ట్ చేసుకునేటప్పుడు మీరు నర్సరీలో పాట్స్ తీసుకుంటారు కదా, తీసుకున్నప్పుడు అక్కడే హోల్స్ పెట్టించుకోవాలి మీరు. ఈ మట్టిలో నుండి కొంచెం చిన్న చిన్న బెడ్డలు వస్తాయి, అవి తీసి పక్కన పెట్టుకుంటే మీకు ఆ హోల్స్ దగ్గర పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది. ఎందుకంటే మట్టి దానికి ఉండిపోతే ఆ హోల్స్ దగ్గర వాటర్ అనేది మీకు బయటకు రాదు ఒకవేళ ప్లాంట్లో వాటర్ ఎక్కువైందంటే. సో అందుకే అక్కడ స్టోన్స్ అనేది పెట్టుకోవాలి. నేనైతే అలా పెట్టుకున్నా. హోల్స్ అనేది మీరు అక్కడే పెట్టించుకుని తెచ్చుకుంటే బెటరు, ఎందుకంటే నేను ముందు అలానే తెచ్చేసుకున్నా టూ త్రీ పాట్స్.
నాకు హోల్స్ పెట్టుకోవడం అవ్వలేదు. సెకండ్ టైం మళ్ళీ తన దగ్గరికి వెళ్ళినప్పుడు ప్లాంట్ నర్సరీ అతను పెట్టించాడు. సో మీరు అక్కడే పెట్టించుకుంటే బెటరు. రోజ్ మిక్స్ సాయిల్ అని ఉంటుందండి, చూడండి అటు ఇటు కూడా ప్యాకెట్ ఫిఫ్టీ రూపీస్ పడింది అది. సో నేను స్టోన్స్ అయితే అలా పెట్టేసుకున్నాను, పెట్టుకుని రీపాట్ చేసుకుంటున్నా. మొన్న లీవ్స్ తీసాను కదండి, ఆ లీవ్స్ అప్పుడు చెప్పాను కదా ఇలా స్టోరేజ్ చేసుకుంటానని. స్టోరేజ్ చేసుకుని ఇలా మట్టిలో నేను మిక్స్ చేసుకుని వేసుకుంటాను. కొన్ని మిక్స్ చేసుకున్నాను, కొన్ని ఏమో ఆ బ్యాగ్లో మట్టి ఉంది కదా అందులో మిక్స్ చేసేసుకున్నా. అది కుళ్ళిపోయి ఆ లీవ్స్ అనేది మీకు బలం వస్తుంది, చెట్టుకి బలం అనేది ఇస్తుంది. స్నో సో నేను అందుకే అందులో మిక్స్ చేసి పెట్టుకున్నా అలాగా. ఈ ప్లాంట్ అనేది బయట ఉంటే వదిలిపోతుంది కదా అని చెప్పేసి ఆ మట్టారి లోపల నేను వాటర్లో పెట్టుకున్నాను ఆ ప్లాంట్స్. చామంతి మొక్క ఎప్పుడండి హైట్ ఒక ఫోర్ ఫైవ్ ఇంచెస్లో పెట్టుకుంటే సరిపోతుంది మీరు నాటుకుంటే. రోజు మొక్క మా నాటినట్టు అంత లోతుకైతే పెట్టనవసరం లేదు. అందుకే నేను హైట్ చూసి చూసుకున్నాను, కానీ మళ్ళీ బాగా లోపలికి అయిపోతుందని చెప్పేసి మళ్ళీ మట్టి వేసుకున్నాను. ఇది నా దగ్గర ఉన్న టూల్స్ తోటి నేను ఆ మట్టిలో చూసుకున్నాను. నేను హోల్స్ అలా రివర్స్ చేసి ఆ టూల్స్ని పెట్టుకొని ప్లాంట్ అయితే నేను అలా పాతుకున్నా. చూసారు కదా హోల్స్ అనేవి అలా పెట్టుకుంటున్నా నాటుకోవడానికి. సో ఇప్పుడైతే సరిపోయింది. గ్యాప్ అనేది ఉండాలండి ప్లాంట్కి ప్లాంట్కి, లేదంటే పువ్వులు అనేది రాదు. ఇరుకైపోయి మొగ్గలు అనేవి అక్కడే రాలిపోతున్నాయి, పువ్వు విచ్చుకోవట్లేదు. సో అందుకే అలా గ్యాప్ ఇచ్చి పాతుకున్నా. ఎడ్జెస్ అంటే బాగా ఎడ్జ్లో ఏం పాతుకోకూడదండి. పాట్కి మీరు పెట్టిన ప్లాంట్కి అట్లీస్ట్ ఒక వన్ ఇంచ్ కన్నా గ్యాప్ ఉండాలి ఎడ్జ్కి. సో అందుకే నేను అలా సెపరేషన్ చేసి పెట్టుకున్నాను నేను. పైన మట్టి వేసేసుకోవాలి. మిగిలిన మట్టి నాకు తీసింది ఇంకా మిగిలింది కొంచెం, అంటే కుల్లగానే వేసుకోవాలి. ఎప్పుడు మట్టి నొక్కు పెట్టకూడదు పాట్స్లో, ఎందుకంటే అది గట్టిపడిపోయి మట్టి ప్లాంట్ అనేది ఎదగదండి. ప్లా మట్టి అనేది ఎప్పుడు గుల్లగానే ఉండాలి. సో మిగిలిపోయిన మట్టి నేను తీసింది ఉంటుంది కదా పాట్ నుంచి, అది వేరే ప్లాంట్స్కి వేసుకున్నాను నేను. అంటే రోజు డైలీ వాటర్ వేయడం వల్ల ఆ మట్టి అనేది మీకు తగ్గుతూ వస్తుంది. సో వాటికి వేసుకున్నాను. సో ఫైనల్గా అయితే రెడ్ కలర్ ఫ్లవర్స్ ప్లాంట్ అయితే అయిపోయింది రీపోర్ట్ చేసుకోవడం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి వైట్ది మళ్ళీ రీపోర్ట్ చేయాలి. చూసారు కదా గ్యాప్ ఎంత గ్యాప్ ఇచ్చి రీపోర్ట్ చేశాను. అది మీకు రీపోర్ట్ చే చేయడానికి మట్టి అనేది ఎలా తీయాలో మీకు నేను చెప్పలేదు. మొక్క అనేది చాలామంది మొక్క అవి ఇవి పొడి చేసి తీస్తారు, అలా తీయనవసరం లేదండి. ఇలా అయితే మీకు ఈజీగా వస్తుంది. పాట్ని ఇలాగా అటు ఇటు ఇలా కదుపుకొని ఆ గ్యాప్ చూడండి వస్తుంది కదా లోపల, దాన్ని ఆ హ్యాండ్తో మొక్కను పట్టుకుని తీసుకోవాలి రివర్స్లో వేసుకొని పాట్ అనేది.
రివర్స్ చేయాలి. షూట్ చేయడానికి ఎవరూ లేరండి, అందుకే నేనే షూట్ చేసుకున్నాను, అందుకే ఇలా వచ్చింది వీడియో. మీకు క్లియర్గా కనిపించాలని చెప్పేసి పక్కన పెట్టి ఇలా తీస్తున్నాను నేను. చూడండి, ఇప్పుడు ప్లాంట్ అనేది ఇలా తీయాలి. అలా అయితే మీకు ప్లాంట్ నలిగిపోకుండా వస్తుంది మంచిగా, లేదంటే ఆ మట్టితో పాటు ప్లాంట్ కూడా దాని మీద పడిపోతుంది మట్టి అనేది. సో ఇలా హ్యాండ్ పెట్టుకుంటే మీకు మొక్క అనేది నలగదు. అది రూట్స్ ఆల్రెడీ ఫామ్ అయిపోయిందండి. ఫామ్ అయిపోయింది కానీ అలా ఉంటుంటే రావట్లేదు కదా అని చెప్పేసి ఇంకా నేను తప్పకైతే తీసాను. తీయడం కూడా ఎలా పడితే అలా పీకేయకూడదండి, జస్ట్ నార్మల్గా చేతితో ఇలా ఇలా అంటే అది గుల్లగానే వస్తుంది. ఎప్పుడు మట్టి మొక్క అనేది గుల్లగానే మట్టి వేసుకోవాలండి. గా కూరేసి పాతుకుంటే మళ్ళీ మీకు రీపోర్ట్ చేయడానికి కష్టమైపోతుంది. సో నాకైతే ఈజీగానే వచ్చేసింది. ఇలా జస్ట్ ఇలా దగ్గరకు నొక్కితే అది సెపరేట్ అయిపోయింది. రూట్స్ అవి అనేవి కూడా పాడవు, నొక్కాలండి ఇలాగ రూట్స్ దగ్గర, అంతేగాని ఇలా పీకితే రూట్స్ అనేవి ఊడిపోతాయి. చూసారు కదా, ఇలా అనడంతో అలా వచ్చేసింది. ఆ రూట్స్ అనేవి అలా చేసుకుంటే దానికి ఉన్న మట్టి కూడా ఊడిపోతుంది. ఎందుకంటే మళ్ళీ మీరు రీపోర్ట్ చేసుకోవడానికి మట్టి ఉంటే పెట్టుకోవడానికి అవ్వదు సరిగ్గా లెంత్ అదిని. సో అందుకు నేను అలా తీసి పక్కన పెట్టుకున్నా. ఇది కూడా సేమ్ అండి, మళ్ళీ ఆ సాయిల్ అనేది మిక్స్ చేశాను. అందులో మట్టి కూడా కంపోస్ట్ కూడా కొంచెం ఇందులో కలిపి మిక్స్ చేసి ఆరబెట్టుకున్నాను ఒక టెన్ మినిట్స్, బాగా తడిగా ఉందని చెప్పి మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకుని లీవ్స్ కూడా వస్తున్నాయి దాంతోపాటు. ఆ మిగిలిపోయిన ఆ లీవ్స్ వచ్చేసి అందులో వేసేసుకున్నాను నేను ఇలాగా. తర్వాత మిక్స్ చేసుకుంటాను ఇవన్నీ రిపోర్ట్ అయిపోయిన తర్వాత. ఇక్కడ కూడా నాకు అలాగా స్టోన్స్ అనేవి వచ్చినాయండి, గడ్డ టైపు. సో అవి ఏం చేయాలంటే హోల్స్ దగ్గర పెట్టాలి. హోల్స్ దగ్గర పెట్టకపోతే మీకు వాటర్ అనేది బయటికి వెళ్ళదు వాటర్ ఎక్కువ వేసినప్పుడు. సో సేమ్ ప్రాసెస్ అండి, అది ఎలాగా రిపోర్ట్ చేసామో అలాగే రిపోర్ట్ చేయాలి. టూ ప్లాంట్స్ ఎందుకు కలిపి చూపిస్తున్నాను అంటే అందులో ఏమైనా మిస్ అవుతే ఇందులో కూడా మీకు చూడటానికి అవైలబుల్గా ఉంటుందని చెప్పేసి ఇది కూడా మిక్స్ చేశాను. లేకపోతే సింగిల్ ప్లాంటే చేద్దాను నేను. అందులో మిస్ అయినా ఈ వీడియోలో ఉంటుంది, లేకపోతే ఇందులో మిస్ అయినా అందులో ఆ వీడియోలో ఉంటుంది అని చెప్పి నేను హోల్స్ అయితే మళ్ళీ అలా చేసుకుంటానండి రిపోర్ట్ చేసినప్పుడల్లా. సో బాగా మిక్స్ చేసి ఆ సాయిల్ అనేది కూడా బాగా మిక్స్ చేసి, ఇంకా నేను అందులో ఏం కలపనండి, ఒక సాయిల్ ఒకటే మిక్స్ చేస్తాను. ఆ కంపోస్ట్ బయట నుంచి తెచ్చుకున్న మట్టి తడిగా ఉంది, ఇది అదే మట్టి కాకపోతే కొంచెం తడిగా ఉందని చెప్పేసి కొంచెం అది మిక్స్ చేసుకున్నాను ఆ మట్టి.
సేమ్ అదే అయితే ఎలా చేశారో అలాగే చేయాలి. నా చేతిలో ఉన్న టూల్ తోటే రివర్స్ చేసి ఆ లెంత్ అనేది తీసుకున్నాను, ప్లాంట్ ప్లాంట్ ఎంత లెంత్లో పెట్టాలని చెప్పి. ఇది రిపోర్ట్ నేను మట్టి గుల్లగా చేస్తాను కాబట్టి నాకు మట్టి అనేది ఇంకా మిగిలిపోతే ఇది నేను వేరే ప్లాంట్స్కి వేసుకుంటానండి. ఇది కూడా రిపోర్ట్ చేసేసాను. చూసారు కదా, టూల్ అనేది రివర్స్ చేసి అలా పెట్టుకుంటే సరిపోతుంది. లోపలికంటే పెడితే మొక్క కుళ్ళిపోతుందండి. జస్ట్ రూట్స్ వరకే మీరు పెట్టుకోవాలి చామంతి మొక్క. ఆ రూట్ అనేది చాలా పెద్దగా ఉంది, మళ్ళీ దాన్ని లోపలికి పెట్టేసాను తీసి. సేమ్ అది ఎలా రిపోర్ట్ చేసామో అలాగే పాట్కి ఆ ప్లాంట్కి ఒక వన్ ఇంచ్ అన్న గ్యాప్ ఉండాలి ఎడ్జెస్లో. చెట్టు అనేది ఖాళీగా ఉంటేనే పువ్వులు పువ్వులైనా ఏదైనా ఒక్కొక్క ఫ్రూట్ అయినా కానివ్వండి, చెట్టు అనేది గుబురుగా ఉంటే ఎప్పుడూ రాదు. సో ఎప్పుడు ఖాళీగానే ఉండాలి. మీరు లీవ్స్ తీసేసినా పర్లేదు, మళ్ళీ చిగురు అనేది వస్తుంది. సో ఫైనల్గా అయితే నేను ఇలా రిపోర్ట్ చేసుకున్నాను. కొంచెం దానికి మట్టి అది ఎలా అంటిందని చెప్పేసి నేనైతే క్లీన్ చేసుకుంటున్నాను. క్లీన్ చేసుకుని పాట్స్ అనేవి అలా పెట్టుకున్నా. ఇప్పుడు చూడండి ఆ ప్లాంట్ అనేది ఎంత గ్యాప్ అనేది ఉందిలో, అలా గ్యాప్ ఉండాలి ప్లాంట్ అనే దానికి. నాకు ఆ ఎల్లో ప్లాంట్ అలా వర్క్ అయిందని చెప్పేసి నేను ఇవి కూడా మీకు చూపించాను. ఏదన్నా నాకు యూజ్ అవుతేనే మీకు నేను చెప్తానండి, లేకపోతే నేను చెప్పను నేను. సో వాటర్లో ఇలా క్లాత్ తీసుకొని వాటర్లో ఒకసారి టిప్ చేసి అలా క్లీన్ చేసుకుని మళ్ళీ ఇంకొంచెం వాటర్ తెచ్చుకొని ఇంకొకసారి తుడిచాను. వాటర్ అనేది వేయలేదండి నేను, వాటర్ ఇప్పుడే కదా రిపోర్ట్ చేశాను. రిపోర్ట్ చేసిన వెంటనే వాటర్ ఏం అవసరం లేదు. ఆ గ్యాప్ చూడండి మీకు చూపిస్తున్నాను ఎంత, ఒక one inch one and half inch గ్యాప్లోనే పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్లవర్స్ మీకు బల్క్గా వస్తాయి. నేను ఈ మట్టి అనేది వేరే ప్లాంట్స్కి వేసేసుకున్నా. ఎల్లో ప్లాంట్కి కొంచెం తక్కువ ఉందని చెప్పేసి పైన అయితే వేసేసాను ఈ మట్టి. మళ్ళీ ఆ బ్యాగ్లో తడిగా ఉంది కదా ఎందుకని చెప్పేసి వేయలేదు, పాట్స్లోనే వేసేసుకున్నాను.
మీరు కూడా ఇలా రిపోర్ట్ చేసుకోండి, ఖచ్చితంగా మీకైతే హెల్ప్ అవుతుంది ఈ వీడియో అనేది. సో ఇలా అయితే నేను ఆ మార్నింగ్ వాటర్ వేసిన తర్వాత ప్లాంట్స్కి ఈవినింగ్ ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు జస్ట్ డైలీ వన్స్ అన్న నేను స్ప్రే చేస్తానండి ఇలాగా. మీకు ఆ మొక్క అనేది కొంచెం కదులుతుంది, ఎందుకంటే ఇప్పుడే రీపోర్ట్ చేసుకున్నారు కదా, కొంచెం కదులుతుంది. అది రేపు ఎల్లుండ ఒక టూ డేస్కి నార్మల్ ప్లాంట్స్ లాగానే అయిపోతుంది. ఇప్పుడే రీపోర్ట్ చేసుకున్నారు కనుక కొంచెం అటు ఇటు మూవ్ అవుతుంది పట్టుకుంటే. ప్లాంట్స్కి వాటర్ వాటికే కాదండి, స్టెమ్స్కే కాదు, దీనికి లీవ్స్కి కూడా నేను స్ప్రే చేస్తాను. మొగ్గలు అవి ఉంటాయి కదా అని చెప్పేసి ఆ పూతకు అది కూడా కొంచెం నేను వాటర్ స్ప్రే చేస్తాను. ఇదిగో చూడండి పూత ఎలా వస్తుందో, రోజ్ ప్లాంట్స్ ఇవి. ఈ పూత రావడానికి నేను ఇచ్చే మెడిసిన్ కూడా నేను మీకు చెప్తాను, అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అన్నీ ఒకసారి చెప్పినా మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు కదా. ఇది వచ్చేసి ఇంకో చామంతి అండి. ఇది ఎల్లో కలర్ ఎలా అయితే నేను రిపోర్ట్ చేశానో అలానే చేశాను, బాగానే వస్తుంది ఇదైతే. ఇది వచ్చేసి మీకు మొన్న పింక్ కలర్ రోజ్ ఒకటి చెప్పాను కదా, అది విచ్చుకుంది. పూత మందు కొట్టాక పూత అయితే చూడండి నాకు ఇలా వచ్చింది. ఆ మెడిసిన్ కూడా మీకు చెప్తాను నేను. రెడ్ కలర్ రోజ్ మొన్న తీసాను కదండి, ఆ ప్లాంట్కి కూడా ఇలా పూత వస్తుంది లీవ్స్ మధ్యలో నుంచి. సో నేనైతే ఇలా రీపోర్ట్ చేసుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోద్దు. ఈ టూల్స్ కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. Thank you. Please subscribe.